యా ఒక విచిత్రమైన వార్త అయితే హిందీ మీడియాలో నేషనల్ లెవెల్లో వైరల్ అవుతుంది గత కొన్ని రోజుల నుంచి. అదేంటంటే చంద్రబాబు ఈ నవంబర్ తర్వాత ప్రధానమంత్రి కావాలని స్కెచ్ చేస్తున్నాడు, అది సాధ్యమే అని వీళ్ళు అనలై అనాలిసిస్ చేస్తున్నారు.
ఓకే.
సో ఎందుకు సాధ్యము, నిజంగానే చంద్రబాబు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నాడా, ఆయన చివరి కోరిక ప్రధానమంత్రి అనేది కూడా వాళ్ళు రాస్తున్నారు. సో ఇది ఎలా సాధ్యము, నవంబర్ తర్వాత ఎందుకు ఈయన డెడ్ లైన్ పెట్టుకొని చేస్తున్నాడు? సో దీన్ని మరి మోడీకి ఆల్రెడీ మీడియాలో వచ్చిందంటే మోడీకి కూడా తెలిసి ఉంటుంది కదా, మరి మోడీ ఏం చేయబోతున్నాడు, ఇది చంద్రబాబు వ్యూహం ఏంటి అనేది మనం చూడాలి.
తెలుసు. రియాక్షన్స్.
సో మామూలుగా అయితే చంద్రబాబుకి నైన్టీన్ నైంటీ సిక్స్లోనే ఆఫర్ వచ్చింది, ప్రధానమంత్రి ఆఫర్.
అవును.
కానీ ఈయన అప్పుడు రిజెక్ట్ చేశాడు.
కన్వీనర్.
ఎందుకంటే ఇక్కడ యాక్టివ్గా ఉన్నాము, సీఎంగా ఇక్కడ ఉన్నప్పుడు మనం పోయి ప్రధానమంత్రి అయితే అక్కడ ఎన్ని రోజులు ఈ కోయిలేషన్ ఉంటుందో తెలియదు, కన్వీనర్గా ఉన్న టైంలో ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, మళ్ళీ మనం అక్కడ ప్రధానమంత్రి అయినాక ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రిగా ఉండడం కష్టమని ఆయన వెళ్ళలేదు, రాష్ట్రానికే పరిమితం అవుతానని ఉండిపోయాడు.
అవును. అవును.
ఆయన వద్దన్న తర్వాతే దేవేగౌడ అప్పుడు ఇరవై ఏడు రోజులు ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు దేవేగౌడ పార్టీ అయిన జేడీఎస్కి నలభై ఆరు సీట్లు ఉన్నాయి. సో నలభై ఆరు ఎంపీలతో మొత్తం కోయిలేషన్తో దేవేగౌడ అయ్యాడు. ఈ లోపల కాంగ్రెస్ విత్డ్రా చేసుకోవడంతో ఆ ప్రభుత్వం కూలిపోయింది. సో ఇరవై ఏడు రోజుల ప్రధానమంత్రిగా దేవేగౌడ చరిత్రలో నిలిచాడు, పదకొండవ ప్రధానమంత్రిగా ఆయన ఉన్నాడు. సో ఇప్పుడు చంద్రబాబు అప్పుడు అంటే ఆయనకు అవసరం ఇబ్బంది కాబట్టి వెళ్ళలేదు. ఇప్పుడు ఆయనకి ఏం లేదు, ఇప్పుడు లోకేష్ రెడీగా ఉన్నాడు.
అవును.
లోకేష్ ఆల్రెడీ యాక్టింగ్ సీఎంగా, డిఫాక్టో సీఎంగా లోకేష్ పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. లోకేష్కి అడ్మినిస్ట్రేషన్ మీద కానీ పొలిటికల్గా కానీ పట్టొచ్చింది. కేంద్రంలో కూడా లోకేష్ అన్ని పనులు చేయగలుగుతున్నాడు. చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో వన్ మంత్ కూర్చొని లోకేష్ అన్ని పనులు చేసుకొని ఇటు న్యాయ వ్యవస్థ కావచ్చు, అటు నేషనల్ లెవెల్లో పొలిటికల్ పార్టీతో డీల్ చేయడం కావచ్చు, అన్నీ జాగ్రత్తగా డీల్ చేశాడు.
అవును.
అట్లాగే ప్రజల్లో కూడా ఒక నాయక నాయకుడిగా ఎదిగాడు. యువగళం తర్వాత లోకేష్ ఇమేజ్ మారింది.
అవును.
సో ఇటు ప్రజల్లో, గవర్నెన్స్లో, పొలిటికల్గాను, నేషనల్ లెవెల్గాను లోకేష్ డీల్ చేయగలిగిన క్యాపబిలిటీస్ లోకేష్కి వచ్చాయి, అనుభవం వచ్చింది. పవన్ కళ్యాణ్ కూడా లోకేష్ సీఎం అయితే గొడవ చేసే పరిస్థితిలో లేడు. కాబట్టి అన్ని రకాలుగా ఉంది కాబట్టి లోకేష్ని ఇక్కడ సీఎంగా చేసి తాను చివరి కోరిక, ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదు అవుతున్నాయి, ఇంకొక ఆయన ఆయన ఆరోగ్యం ఖచ్చితంగా ఇంకొక పదేళ్ళు కూడా ఆయన ఆరోగ్యంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అవకాశం.
ఎందుకంటే వెరీ డిసిప్లైన్, ఫుడ్ విషయంలో కానీ యోగా చేయడంలో కానీ హైలీ డిసిప్లైన్గా ఉంటున్నాడు కాబట్టి ఆయన ఇవాళ ఏముంది, మన ట్రంప్కి ఎనభై ఏళ్ళు, డెబ్బై తొమ్మిది. సో మరి ఎనభై ఏళ్ళోడు ప్రధానమంత్రికి లేనిది డెబ్బై ఐదు ఏళ్ళ ఈయన మోడీ అయినంతే కదా, మోడీకి కూడా డెబ్బై ఐదు.
అవును. అవును.
సో అలాంటప్పుడు చంద్రబాబు ప్రధానమంత్రి కావడానికి ఏజ్ కానీ హెల్త్ కానీ ఏమీ ఇబ్బంది కాదు. కాకపోతే ఏంటంటే ఆయన ఈ ప్లాన్ ఎలా సాధ్యం, ఎందుకు నవంబర్ అంటున్నారంటే నవంబర్లో ఎన్నికలు అయిపోతాయి బీహార్లో. బీహార్లో ఇప్పుడున్న పొజిషన్ ఏంటంటే బీహార్ కొన్ని సర్వేలేమో ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఓడిపోతుంది, నితీష్ ప్రభుత్వం అని చెప్తున్నారు క్లియర్గా. కొన్నేమో టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. మొన్న రాహుల్ గాంధీ వంద కిలోమీటర్ల ఓటు యాత్ర చేశాడు కదా, దాని తర్వాత మారిపోయింది పరిస్థితులు అని చెప్తున్నారు. నేషనల్ మీడియా అనాలిసిస్ చూస్తే రాహుల్ గాంధీ పాదయాత్రతో పెద్ద ఎత్తున జనం వచ్చారు. ముఖ్యంగా ముస్లిం అండ్ యాదవ ఈ గ్రూప్స్ అండ్ యూత్ విపరీతంగా వచ్చారు. సో అక్కడ మారుతూ ఉంది పరిస్థితి. బీహార్లో ఈసారి నితీష్ గవర్నమెంట్ ఓడిపోతే నితీష్ ఈ గవర్నమెంట్లో ఉండే పరిస్థితి లేదు. అప్పుడు కానీ చంద్రబాబు కూడా విత్డ్రా అయ్యాడు అనుకో, ఇద్దరు విత్డ్రా అయితే ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా మిగతా అంతా చిన్న చిన్న పార్టీలు. ఇప్పుడు ఏంటంటే బీజేపీకి రెండు వందల తొంభై మూడు అంటే ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు స్ట్రెంగ్త్ ఉంది. మొత్తం కావాల్సిందంతా రెండు వందల డెబ్బై రెండు కావాలి. బీజేపీకి మాత్రం చూసుకున్నప్పుడు రెండు వందల నలభై ఉన్నాయి, అంటే ముప్పై రెండు కావాలి. ముప్పై రెండులో ఇరవై ఎనిమిది అంటే చంద్రబాబు ఒక పదహారు, నితీష్ ఒక పన్నెండు, మనోడు పవన్ కళ్యాణ్ కూడా కలిస్తే ముప్పై. ముప్పై బయటకు వచ్చినప్పుడు ఇంకా రెండుతో ఆయన ఇద్దరితో చేయాలి. ఇంకెవరినో ఒక ఇద్దరిని ఆల్రెడీ చిరాగ్ పాస్వాన్ ఇతని పట్ల వ్యతిరేకతతో ఉన్నాడని చెప్తున్నారు. ఇంకేదన్నా చేయగలిగితే ఇంకొక నలుగురిని పక్కకి లాగగలిగితే అవుట్ అది. అప్పుడు కాంగ్రెస్ గవర్న కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే చంద్రబాబు చంద్రబాబు అనేది కీలకం ఇక్కడ. చంద్రబాబు కానీ విత్డ్రా చేసుకుంటేనే జరుగుతుంది, లేకపోతే జరగదు. చంద్రబాబు ఎప్పుడు విత్డ్రా చేసుకుంటాడు, అంత సాహసం ఎప్పుడు చేస్తాడంటే గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ ఫామ్ కాకుండా ఫెయిల్ అయితే చంద్రబాబుని మళ్ళీ మోడీ ఆడుకుంటాడు.
మామూలు మామూలుగా ఉండదు.
ఆల్రెడీ కేసులు ఉన్నాయి.
అవును.
ఈయన థర్డ్ హైయెస్ట్ కేసులు ఉన్న ముఖ్యమంత్రి. ఫస్ట్ రేవంత్ రెడ్డి, సెకండ్ మన స్టాలిన్, మూడోది ఈయన.
కర్ణాటక స్టాలిన్. అవును
సో అలాంటి పరిస్థితుల్లో మోడీ ఈయన జైల్లో పెట్టేసి ఈ లోపల బిల్లు కూడా వస్తుంది, ముప్పై రోజులు జైల్లో ఉంటే ముఖ్యమంత్రి పదవి కూడా అవుతుంది. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేసి కూడా డ్రామాలు ఆడచ్చు.
అవును.
అందుకని ఆ భయం ఉంది కాబట్టి గ్యారంటీగా ప్రభుత్వం కూల్చేసి మనం వస్తామంటే ఈయన ధైర్యం చేస్తాడు. రెండోది ఎప్పుడు చేస్తాడు, నేను ప్రధానమంత్రి అవుతా, కనీసం ఒక టర్మ్ అవుతాను, రెండున్నర ఏళ్ళు అని చెప్పి వాళ్ళు కూడా ముందు అసలు మోడీ పోతే భూతం పోతే చంద్రబాబు ఉన్నా మనకు పర్లేదులే అనుకోని వాళ్ళు ఏమన్నా ఒప్పుకుంటే చంద్రబాబు అవ్వచ్చు. ఎందుకంటే అప్పుడు కూడా మైనార్టీగా ఉన్న దేవేగౌడ అయ్యాడు కాబట్టి ఆ రకంగా అయ్యే ఛాన్స్ అయితే ఉంది.
అవును అవును.